హాయ్ హలో నమస్తే అండి. అయితే మేము ఎర్లీ మార్నింగ్ రైడ్ అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశము అలాగే షష్టి పూర్తి చేయాలని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. Early morning almost six o'clock అలా స్టార్ట్ అయ్యాము బెంగళూరు నుంచి. ధృతి పాప ఏమో పడుకొని అలాగే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అలాగే నిద్రపోయేసింది. మేము ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ అవర్లో మేము సత్యసాయి డిస్టిక్ అనమాట వాళ్ళ ఊరు, అక్కడికైతే చేరిపోయామన్నమాట. మధ్యలో లేచింది, లేచి ఇంకా ఆడింది ఆడటమే అనమాట. వీడియో తీస్తుంటే నన్ను తీయద్దు మమ్మీ అంటుంది. అసలు విలేజ్ అనమాట మొత్తం అంతా. చాలా బాగా అనిపించింది. ఇంకా అన్న వచ్చారనమాట ఇంటి దగ్గర. అక్కడ కనిపిస్తుంది కదా బుద్ధుడిది, అదే అనమాట ఇల్లు. ఇంకా అందరూ వచ్చారు, హడావిడిగా ఉండింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ ధృతి వాళ్ళ అమ్మమ్మని చూడంగానే ఫుల్ ఇంకా పిచ్చ ఎంజాయ్ చేసిందనమాట. ఇంకా మామయ్య వాళ్ళు వచ్చారు. మామయ్య వాళ్ళు ఏదో చెప్తుంటే పెద్దమ్మ పెదనాన్న ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. అసలు మా పెద్ద పెద్దమ్మ పెద్దమ్మ అయితే అసలు ఎంత ఆనందంగా ఉన్నిందో, తను చాలా తన ఆనందం చూడంగానే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది కదా కింద కూర్చున్నారే వాళ్ళు మా చిన్న పెద్దమ్మ అనమాట. అంటే ఇప్పుడున్న ఇప్పుడు జరగబోయే ఆవిడ ఫస్ట్ ఆవిడ, కింద కూర్చున్న ఆవిడ సెకండ్ ఆవిడ, అమ్మ లాస్ట్ అనమాట. సో గృహప్రవేశం అంటే లాస్ట్ ఇయరే పెద్దమ్మ రిటైర్డ్ అయ్యారు. కానీ కొన్ని ఇష్యూస్ వల్ల రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకోలేదన్నమాట. అందుకనేసి వీళ్ళిద్దరూ మా మమ్మీ మా మమ్మీ పెద్దమ్మ చిన్న పెద్దమ్మ వాళ్ళు ముందు వాళ్ళు ఇలా ప్లాన్ చేశారనమాట. ఎట్లయినా సరే షష్టి పూర్తి కూడా ఇప్పుడే చేసేయాలి అని చేయాలి, ఈ ఎలాగో గృహప్రవేశం చేస్తున్నాం కదా బట్టలు పెట్టి ఒడిబియ్యం లాగా పెట్టి చేయాలి అని. ఇక్కడ చూసారు కదా పెద్దమ్మ వాళ్ళు ఒడిబియ్యం పెట్టి చేస్తున్నారనమాట. వన్స్ పెద్దమ్మ చేసిన తర్వాత ఇంకా అమ్మ కళ్ళ కాళ్ళకు పసుపు రాసి పసుపు కుంకుమ పెట్టి ఇద్దరికి పట్టుబట్టలు ఇచ్చి వాళ్ళకి శతమానం భవతి అని చెప్పి చెప్పారనమాట. అసలు అందరూ అందరూ రిలేటివ్స్ తెలిసిన వాళ్ళందరూ బంధువుల మధ్య ఇలాంటి ఒక చే ఒక ఫంక్షన్ చేసుకుంటే ఆ ఆనందమే వేరనమాట. ఇంక ఇక్కడ వాళ్ళు వయసు అయిపోయింది కదా, మాకు ఇలాంటివన్నీ వద్దు వద్దు అంటుంటే కూడా అందరూ బలవంతం చేసి తినిపి తినిపించుకోండి ఏముంది అని చెప్పి అన్నారనమాట. కానీ భలే ఫన్నీగా నడిచింది, చాలా ఫన్ అనిపించింది అనమాట. అస్సలు ఎంత సిగ్గుపడుతున్నారో ఇద్దరు అసలు.
మాకైతే వాళ్ళ పెళ్ళి మేము చూడలేదు కదా, చిన్నగున్న అప్పటికి పుట్టిండొచ్చు, పుట్టిండకపోయి పుట్టిండను నేను నేనైతే ఎందుకంటే ఆ అమ్మ చిన్నది కాబట్టి. సో వాళ్ళని అలా చూస్తుంటే మళ్ళీ పెళ్ళి చేస్తున్నారు మా ముందర అన్నట్టు అనిపించింది అనమాట. ధృతి అయితే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా పూలన్నీ చించి పోయటము, అక్షింతలు వేయటము, అబ్బా వద్దులే ఒక్కటి కాదనమాట తన ఆనందానికి. బెంగళూరులో ఉన్నప్పుడు ఇద్దరే, అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు కదా, ఇంకా అందరూ కలిసినప్పుడు ఇంకా దాని ఆనందము అస్సలు పట్టలేమన్నమాట. ఇంకా నిద్ర కూడా పోదు, అంతగా ఆడుతుందన్నమాట. ఇంకా శాల్వ కప్పి సన్మానము చేశారనమాట. పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరూ రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ టీచర్స్ అండి. సో ఈ వీళ్ళు అక్క చెల్లెలు ముగ్గురు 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 భార్యాభర్తలు ఇద్దరు టీచర్స్ అనమాట. ఫస్ట్ ఈ పెద్దమ్మ వాళ్ళిద్దరూ రిటైర్డ్ అయిపోయారు, నాన్న రిటైర్డ్ అయిపోయారు, చిన్న పెద్దమ్మ వాళ్ళ హస్బెండ్ రిటైర్డ్ అయిపోయారనమాట. అక్కడ కనిపిస్తున్న ఆయన మామయ్య, అంటే వాళ్ళ తమ్ముడు అనమాట. చూసారు కదా, ఇలా చాలా బాగా అనిపించిందండి. అసలు అందరి మధ్యలో బాగా ఏ ఎంతో బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా అక్షింతలు తలంబ్రాల్లాగా వేశారనమాట. ఎంతైనా వాళ్ళ కోరిక కూడా ఉంటుంది కదా, మాకు కో వీళ్ళ పెళ్ళి మళ్ళీ చేసుకుంటే బాగుంటుంది అని ఒక చిన్న ఆశ కూడా ఉంటుంది కదా, అది తీరినట్టు అనిపించింది అనమాట. ధృతిని కూడా పిలుచుకో పిలిచారు. మంచిగా పట్టు లంగా జాకెట్ వేసుకునింది. ఇంకా అది ఆమెకు గుచ్చుకుంటుందంట. వన్ అవర్ కంటే మనం ఏ డ్రెస్లోనూ ఉండం కదా, అది మ్యాటరు. ఇంకా నేను ఇస్తున్నాను అనమాట. మంచిగా కాళ్ళకు పసుపు అవన్నీ రాసి నేను శాల్వా పెద్దమ్మకి పెద్దనాన్నకి బట్టలు ఇవ్వ ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నామండి. ఇక్కడ చూస్తారు కదా. అయినా ఇట్లా పెద్ద వయసు ఉన్న వాళ్ళకి ఇలా పసుపు కుంకుమ ఇస్తే అది సౌభాగ్యం కూడా పెరుగుతుంది అనేసి చాలామంది చెప్తుంటారనమాట. పెద్దమ్మ ఎప్పుడు పిలిచినా కానీ వెళ్ళాలనుకుంటాను నేనైతే. మాకు చాలా ఇష్టం పెద్దమ్మ అంటే. ఎంత ఫన్నీగా ఉంటుందో, ఎన్ని కష్టాలు ఉన్నా మంచి చెడు చెప్పే దాంట్లో కానీ పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు నెంబర్ వన్ అనమాట.
ఇంకా ఇక్కడ ధృతి అమ్మ నేను పెడతాను అటు ఇటు తిరుగుతూనే ఉందన్నమాట, ఒక చోట ఉండదు అసలు. ముందైతే తెలియని వాళ్ళతో అసలు మాట్లాడేది కాదనమాట. ఇప్పుడు అయితే అందరితోనూ మాట్లాడడం కానీ, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పేయడం కానీ అంతా అసలు అసలు చిన్న పిల్లలాగే లేదు, అన్ని మాటలు చెప్పేస్తుంది అనమాట. అసలు ఫుల్ ఫుల్ ఒక త్రీ మేము నైన్ థర్టీకి అలా వెళ్ళాము, మళ్ళీ ఫైవ్ థర్టీకి అలా రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్ అయిపోవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నాము, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ జాబ్స్ ఉంటాయి, కష్టం కదా అనేసి. అస్సలు ఏమీ ఫియర్ లేదు, అన్నిట్లోనూ చేయాలనుకుంటుంది. నాకు మళ్ళీ పె నాకు పెళ్ళి చేయండి అని అడుగుతుంది అనమాట. అందరూ నవ్వుకుంటున్నారు ఈమె చేసే పనులన్నిటికీ.
కనపడతాందా లేదా?
ఆపరేషన్ చేసి వచ్చినాడు.
అదే కరుణానిధి.
ఇంకెక్కడ మాలలు ఎక్స్చేంజ్ చేయించామన్నమాట. అసలు ఎంత హ్యాపీగా ఉన్నారో కదా, వాళ్ళ మొహాల్లో ఆ నవ్వు ఎంత ఆనందంగా ఉన్నిందో చూడ్డానికి కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇలాగే వాళ్ళు ఈ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలి. తర్వాత అమ్మ వాళ్ళు దిష్టి కూడా తీసేశారనమాట ఐదు మంది. చూసారా, అంతా బాగా జరిగింది. పొద్దున పూజ బాగా జరిగింది. ఇప్పుడు ఈ షష్టి పూర్తిలాగా చేయటము, రిటైర్మెంట్ ఫంక్షన్ అన్నీ కలిపి చేసుకున్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈ అమ్మమ్మ మనవరాలు ఇంకా పూలతో ఆడుకుంటున్నారనమాట. అసలు ధృతికి పూలు అక్షింతలు దొరికినాయంటే ఇంక అసలు ఆమెకు పండగ అంటే పండగ. మొత్తం దొల్లి దొల్లి ఎట్లా ఎట్లా ఆడిందంటే ఇంకా మాటలు చెప్పలేమన్నమాట. ఆడి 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 పెట్టింది. అసలు నిద్ర కూడా పోలేదు, నా వల్ల కాలేదు. మార్నింగ్ త్వరగా ఫైవ్ ఓ క్లాక్ లేచి జర్నీ అనేసరికి నేనైతే పడుకొని నిద్రపోయినాను. ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఈ పాప ఇద్దరు మాట్లాడుకుంటా ఆడుకుంటా, పిల్లలందరూ ఉంటే ఇంకా ఆడుకుంటా ఉన్నిందనమాట. ఇంకా మా ఇంకా ఎవరి ఇంకంతా అయిపోయిన తర్వాత ఎవరి గోలలో వాళ్ళు ఉంటాం కదా, మాట్లాడే మాటలు అన్నీ ఉంటాయి కదా, అలా మాట్లాడుకుంటూ సరదాగా జరిగిందనమాట. ఇంకా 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 అప్పటికే almost one thirty two o'clock అయిపోయిందనమాట. భోజనం భోజనం కూడా స్టార్ట్ అయిపోయింది. అస్సలు భోజనము నాకు గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టము. గోంగూర పచ్చడి సూపర్ ఉన్నింది. కడుపు నిండా బ- ఆ ఉత్త ఆ గోంగూర పచ్చడితోనే తినేసి ఎంజాయ్ చేసామన్నమాట. పల్లెల్లో ఫుడ్ బాగుంటుంది, మన నో రుచికి తగినట్టు మనం తినొచ్చు. అంతా అయిపోయింది, తినడం అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఆమె పడుకునే ప్లేసు గూడు, గూట్లో కూర్చొని పడుకుంటాను అని స్టార్ట్ చేసింది. పడుకో అమ్మా అంటే ఆడుకోవడం తప్ప ఇంకేం చేసింది, అది పడుకోదు, మా వాళ్ళ అమ్మమ్మని పడుకోనియదు. ఇది ఆమె పంచాయతీ. అందరూ పిలుస్తున్నా కానీ నేను రాను నేను రాను అంటుంది. ఇది నా ప్లేసు, నేను ఎవరిని పడుకోనియను అంటుంది. నేనేమో నా పాటికి నేను వర్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ధృతి ఉందిగా, వచ్చి గుడికి వెళ్ళేటప్పుడు ఈ మేకపిల్ల, ఈ గొర్రె పిల్లని చూసింది. ఇంకా గొర్రె పిల్లని వదిలి రావటానికి ఆమె వల్ల కాలేదు. రా నాన్న ఇంకెళ్దాము అని అంటే వినలేదు. ఇక్కడ చూడండి, మా డాడీ ఆ గొర్రె పిల్లతో ఫుల్ ఫోటోలు తీసుకున్నారు డాడీ. ఇంకా మళ్ళీ ఆమెను ఎలాగో అలాగా తీసుకొచ్చేసామన్నమాట. హ్యాపీగానే వచ్చేసింది, మనం బెంగళూరుకి వెళ్దాం రా అని. ఇంకా వచ్చేటప్పుడంతా ఇలాగే పడుకొని నిద్రపోయింది. Thanks for watching.